అందరికీ నమస్కారం. నేను మీ రేవతి. ఈ వీడియోలో మనం వాటర్ పైన భారతమాత ఆర్ట్ని ఎలా వేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను. అండ్ ఈ భారతమాత ఆర్ట్ని వేస్తూనే వందే మాతరం గీతం యొక్క చరిత్ర, అలానే ఆ పదాల వెనక దాగి ఉన్న ఆ అర్థాన్ని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీ అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నాకు నెల క్రితం నుంచే, అంటే దగ్గర దగ్గర రెండు నెలలు అవుతుందేమో, అప్పటి నుంచే ఆగస్ట్ ఫిఫ్టీన్ వస్తుంది, వాటర్ పైన భారతమాతని ఆర్ట్గా వేయండి, ఇంకా ఫ్లాగ్ని వేయండి అని కొన్ని కమెంట్స్ని అయితే చూశాను నేను. సో ఇంకా టైం ఉంది కదా అనుకున్నాను. అండ్ రీసెంట్గా నేను అర్జెంటుగా ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. సో హైదరాబాద్లో లేను. నేను ఇవాళ మార్నింగే దిగాను. దిగి ఈ వీడియో చేసి నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను కరెక్ట్గా వాళ్ళకి చెప్పాను కమెంట్స్లో, ఇంకా టైం ఉంది కదండి, నేను ఆగస్ట్ ఫిఫ్టీన్కి అప్లోడ్ చేస్తాను అని చెప్పాను. నా సిచ్యువేషన్ ఎలా ఉన్నా ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్ రోజునైనా సరే నా దేశం పైన నాకున్న ప్రేమని ఒక ఆర్ట్గా ఇలా వేసి డెడికేట్ చేద్దాం అనుకున్నాను. సో అందుకనే ఇది ఆ టైం లేకపోయినా సరే చాలా అర్జెంటుగా ఇది వేసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో మనం
ఆ వందే మాతరం గీతం యొక్క అర్థాన్ని ఇంకా చరిత్రని తెలుసుకుందాం.
అండ్ మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అండ్ మీరు ఛానల్లోకి వెళ్ళి కంటెంట్ చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫోర్స్ ఏం లేదు. వందే మాతరం గేయాన్ని బంకించంద్ర చటర్జీ గారు పద్దెనిమిది వందల డెబ్బైలో రచించారనమాట. ఆయన మొదట రచించింది సంస్కృత భాషలోను ఇంకా బెంగాలీ భాషలోను ఈ వందే మాతర గీతాన్ని రచించారు. తరువాత పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఆయన రాసిన ఆనందమఠ్ అనే నవలలో ఈ గేయాన్ని పొందుపరిచారు. ఈ వందే మాతర గీతం భారత స్వతంత్ర ఉద్యమంలో ఒక ముఖ్యమైన భాగంగా మారింది. ప్రజలకు ఈ పాట ద్వారా స్ఫూర్తినిచ్చింది మరియు పోరాటానికి ఒక నినాదంగా ఉపయోగపడింది. రాజ్యాంగ రచన సమయంలో వందే మాతరం జాతీయ గీతంగా స్వీకరించబడలేదు, కానీ దీనికి జాతీయ గీతం హోదా సమానంగా ఇవ్వబడింది. వందే మాతరం అనే నినాదంతో ఉద్యమం కూడా జరిగింది. హైదరాబాద్ స్వతంత్ర పోరాట చరిత్రలో వందే మాతర ఉద్యమం అతి ముఖ్యమైనది. నిజాం ప్రభుత్వ విద్యా సంస్థలు మరియు హాస్టళ్లతో సహా రాష్ట్ర వ్యాప్తంగా వందే మాతరం పోరాటాన్ని నిషేధించింది మరియు ఇది జాతీయవాద ఆందోళనలకు చిహ్నంగా మారింది. ప్రజలలో జాతీయవాద స్మృతిని రేకెత్తించడానికి దీనిని అంటే ఈ వందే మాతర గీతాన్ని ఉపయోగించారు. అప్పట్లో హైదరాబాద్ రాష్ట్ర జాతీయవాదులు ఆర్య సమాజ్, హిందూ మహాసభ, ప్రజామండల్, నిజాం కర్ణాటక పరిషత్, ఆంధ్ర మహాసభ,
మరాఠీ మహామండలాలు, పౌర స్వేచ్ఛలు మరియు విద్యార్థి సంఘాలు తమ సామాజిక, రాజకీయ లేబుళ్లను మరచిపోయి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ప్రజల ప్రాథమిక పౌర మరియు రాజకీయ హక్కుల కోసం పోరాటానికి వందే మాతరం అనే ఐక్య పోరాటాన్ని ప్రారంభించాయి. ఇప్పుడు మనం వందే మాతరం గీతం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. వందే మాతరం అంటే తల్లికి నమస్కారం. తల్లి అంటే ఇక్కడ భారతమాత. సుజలాం మంచి జలములను, సుఫలాం మంచి ఫలములను, మలయజ శీతలాం చల్లని గాలులతో, అంటే మలయజ అంటే ఒక మలయ పర్వతము నుండి పుట్టిన చల్లని గాలులతో, సస్యశ్యామలాం అంటే పచ్చని పైరులు గల, మాతరం అంటే తల్లికి, శుభ్రజ్యోత్స్న అంటే తెల్లని వెన్నెల చేత, పులకిత అంటే పులకించబడిన, యామనీం రాత్రులు గలదైన, పుల్లకు సుమిత బాగా వికసించిన, ద్రుమదళ అంటే పుష్పములతో ఆకులతో, శోభినీం శోభిల్లదైన, సుహాసినీం మంచి నవ్వులు కలదైన, సుమధుర భాషిణీం మధురంగా మాట్లాడగలదైన, సుఖదాం సుఖాలు ఇచ్చినట్టి, వరదాం అంటే వరాలు ప్రసాదించునట్టి, మాతరం అంటే తల్లికి అంటే భారతమాతకి, వందే నమస్కరించుచున్నాను అని దీని అర్థం అనమాట. అంటే ఓవరాల్గా మనం చూసుకుంటే తల్లి నీకు నమస్కారం, మంచి జలములను మంచి ఫలాలను చల్లటి గాలులతో కలిగిన పచ్చని పైరులు కలిగిన తల్లికి, తెల్లని వెన్నెల చేత పులకరించబడిన రాత్రులు గలదైన బాగా వికసించిన పువ్వులతో ఆకులతో శోభిల్లుతున్న మంచి నవ్వులు కలిగిన మధురంగా మాట్లాడగలిగిన సుఖాలు ఇచ్చునట్టి వరాలు ప్రసాదించునట్లు తల్లి భారతమాత నీకు నమస్కరించుచున్నాను అని ఈ గీతం యొక్క అర్థం అనమాట. సో ఈ వీడియోతో మీకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకుంటున్నాను. అండ్ నేను వాటర్ పైన వేసే ఈ భారతమాత ఆర్ట్ కూడా కంప్లీట్ అవ్వడానికి వస్తుంది. అండ్ indian ఫ్లాగ్ ఒకటి డ్రా చేస్తే మన ఆర్ట్ కూడా కంప్లీట్ అవుతుంది. పెద్ద ప్లేట్లో వేసినప్పటికీ నేను కాస్త కష్టమైంది ఫేస్ని డీటెయిల్ చేయడానికి, కానీ నాకు త కుదిరినంత వరకు నేను భారతమాత ఫేస్ అయితే కొంచెం నీట్గానే డీటెయిల్ చేశాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్కి ఇప్పటి వరకు టూ హండ్రెడ్ కే అంటే టూ ల్యాక్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారు. ప్రతి ఒక్కళ్ళకి ఇంతలా ఆదరిస్తున్నందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు చాలా చాలా thanks అండి. బయటికి వెళ్ళినా సరే చూసి మీరు వాటర్ పైన ఆర్ట్స్ వేస్తారు కదా అని గుర్తుపట్టేంతలాగా మీరు నన్ను ఓన్ చేసుకున్నారు అండ్ నా ఆర్ట్ని ఓన్ చేసుకున్నారు. నాకు చాలా సంతోషంగా ఉందండి. అండ్ మీరందరూ నన్ను కమెంట్స్లో అడిగిన ప్రతి ఒక్కటి స్క్రీన్ షాట్ చేసుకున్నాను. త్వరలోనే అన్ని ఆర్ట్స్ వేస్తాను. ఈ భరతమాత ఆర్ట్ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching. జై హింద్.
జై హింద్.